Welcome to Swaraj News. హనుమకొండలో ఘనంగా లలిత జ్యువెలరీ షాప్ ప్రారంభం. 57వ బ్రాంచ్ను ప్రారంభించిన వరంగల్ MP doctor Kavya, MLA mayor Sudharani. Hanumakonda రాయపురలో నూతనంగా ఏర్పాటు చేసిన లలిత జ్యువెలరీస్ 57వ బ్రాంచ్ ఆదివారం ఘనంగా ప్రారంభం అయింది. ఈ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, నగర్ మేయర్ గుండు సుధారాణి, లలిత జ్యువెలరీస్ ఎండి ఎం కిరణ్ కుమార్తో కలిసి MP doctor Kadiyam Kavya లలిత జ్యువెలరీస్ షోరూంను ప్రారంభించారు. అనంతరం ఎంపీ కావ్య, ఎమ్మెల్యే నాయిని, మేయర్ మాట్లాడుతూ వ్యాపార రంగంలో హైదరాబాద్ తరువాత వరంగల్ నగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. వరంగల్ నగర ప్రజలు నగల కోసం హైదరాబాద్ వంటి ప్రాంతాలకు వెళ్లకుండా లలిత జ్యువెలరీ మనకు అందుబాటులోకి వచ్చిందని అన్నారు. దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న లలిత జ్యువెలరీస్ అన్ని ప్రాంతాల వారికి తక్కువ తరుగు, తక్కువ ధరలో నగలు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజల మన్ననలు పొందుతుందని చెప్పారు. ఈ సందర్భంగా లలిత జ్యువెలరీ యాజమాన్యాన్ని వారు అభినందించారు. వినియోగదారులకు నాణ్యమైన బంగారు ఆభరణాలను అందుబాటు ధరల్లో అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు ఊరికే రావా? చేతిలో పట్టుకో.
చెప్పేసి నేను కూడా అక్కడ ఉండి సార్తో తర్వాత కొద్దిసేపుల్లో ఒక ఫ్యామిలీ లాగానే నాకు నిజంగా వరంగల్లో ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పాలంటే నాకు సొంత ఇల్లు ఉంది ఇక్కడ. అలా నన్ను ట్రీట్ చేశారు, ఒక గెస్ట్గా కాదు కూర్చోబెట్టి ఒక ఇంకా నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నిజంగా మా అమ్మ చేత్తోనే భోజనం చేస్తానని చెప్పి ప్రామిస్ చేసి వచ్చాను చెప్పాను. సో ఒక ఫ్యామిలీ లాగా రిలేషన్ ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు మనం వ్యాపారం గురించి మాట్లాడతాం. సో ఫస్ట్ స్టార్టింగ్ చేసేది సినీ పెడతాం కదా, సో దానిలాగానే డబ్బులు ఎవరికి ఊరికే రావు, అక్కడి నుంచి స్టార్ట్. సో ఇది 57వ షోరూము. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అన్నీ మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది. క్వాలిటీ గురించి మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంతా 916 హాల్ మార్క్, దాని మీద సింబల్, నంబర్స్. ఇప్పుడు కొత్తగా ఒకటి QR code వచ్చింది, దాని మీద కోడ్ వేస్తే ఆ జ్యువెలరీ ఏముంది అనేది ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేసింది కూడా మీకు డీటెయిల్ వస్తుంది. అది మీ ఫోన్లో వస్తుంది, మేము చూపించేది కాదు, మీరు చూడవచ్చు. సో అది ఒక అడ్వాంటేజ్ ఉంది, అది కూడా మీరు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది క్వాలిటీ ఏంది, ఇది 22 క్యారెటా కాదా. ముద్ర వేసేది ఏం లేదు, హాల్ మార్క్ చేసేది ఏం లేదు, మిషన్ ఉంది, లేజర్ మిషన్ ఉంది, ఎవరైనా కొట్టిచ్చేస్తారు. సో అది కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. తర్వాత ఈరోజు ఇది 57వది, ఇంకా ఒక 3:30కి మిర్యాలగూడలో 50 సైలెంట్లో పెట్టేస్తారు.
హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా రూపొందుకుంటున్నటువంటి వరంగల్ నగరంలో లలిత జ్యువెలర్స్ షోరూమ్ని ఏర్పాటు చేసినందుకు మొట్టమొదలుగా మన లలిత జ్యువెలర్స్ ఓనర్ అయినటువంటి ఎండి గారు అయినటువంటి కిరణ్ గారికి, వారి సతీమణికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఉన్నటువంటి పెద్దలు నాయన రాజేందర్ రెడ్డి గారికి, సోదరి కావ్య గారి, ఎంపీ కావ్య గారికి, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్స్, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నిజంగా అన్ని మన పెద్ద అన్న చెప్పినట్టుగా అసలు అందరూ కూడా ఏ షోరూంలో ఏది ఓపెనింగ్ అయినా కానీ ఎవరినో ఒకరిని సెలబ్రిటీస్గా పిలుస్తుంటారు. కానీ వీరు నేను చూస్తున్నాను దాదాపు 20 సంవత్సరాలుగా. నేను మొట్టమొదలు 20 ఏళ్ల క్రితం చెన్నైకి వెళ్ళినప్పుడు లలిత జ్యువెలర్స్లోనే ఐటమ్స్ కొనుక్కునేదాన్ని. కానీ తర్వాత వారు విస్తరించి అన్ని నగరాల్లో ఇప్పటికి 57వ షోరూమ్గా మన వరంగల్ నగరాన్ని ఎంచుకోవడం చాలా సంతోషం. వారు బ్రాండ్ అంబాసిడర్గా ఒకటే మాట, డబ్బులు ఊరికే రావు అన్న దాంతో అందరినీ కూడా అట్రాక్ట్ చేసి ఎక్కడ చూసినా కానీ మన ఎండి గారు కిరణ్ గారి ఫోటోతోటి ఏ నగరంలో చూసినా కానీ ఈ రోజు ముందుకెళ్తున్నారు. ఇక్కడ ఈ నగరంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేయడానికి అవకాశం కల్పించినటువంటి కిరణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.